ఎండిపోయిన పంటలకు నష్టపరిహారం ఇవ్వాలని అఖిల భారత రైతు ఐక్య సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ డిమాండ్ చేశారు. సోమవారం నాడు భీమ్గల్ మండలంలోని గంగారాయ్, దేవక్కపేట్, రామచంద్రపల్లి, తాళ్లపల్లి, దేవునిపల్లి, రహత్ నగర్ తదితర గ్రామాల్లో కరెంటు కోతలతో ఎండిపోయిన పంటలను అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ తమ సంఘం ప్రతినిధులతో కలిసి పరిశీలన చేశారు. భూగర్భ జలాలు ఉండి కరెంటు కోతలతో పంటలు ఎండిన రైతాంగాన్ని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని, ప్రభుత్వం 24 గంటలు ఉచిత విద్యుత్ను నిరంతరాయంగా సరఫరా చేసి వ్యవసాయ పంటలను కాపాడాలని, ఎండిపోయిన పంటలకు ఎకరానికి 30,000 నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి దేవరం, సిపిఐఎంఎల్ రాష్ట్ర నాయకులు రామకృష్ణ, జిల్లా నాయకులు రాజేశ్వర్, ఆర్ రమేష్, డివిజన్ నాయకులు దామోదర్, పీడీఎస్ జిల్లా అధ్యక్షుడు నరేంద్ర తదితరులు ఉన్నారు.
2 గంటల్లో వెళ్ళిపోయి 12 గంట ఉంటుంది.
మిత్రులారా, ఒక పక్క మండు టెండలు, మరో పక్క ఇలా వడగళ్ళ వానలు. అయినా ఏదైతే భీమ్గల్ మండల పరిధిలో గుట్టల ప్రాంతమైన గంగరాయి, రహత్ నగర్, దేవక్కపేట అనేక గ్రామాల్లో కరెంటు కోతల వల్ల ఈ రకమైన పరిస్థితి, మొత్తం పంటలు ఎండిపోతూ ఉన్నాయి. ఏదైతే టైం టేబుల్ చెప్పిన ప్రకారం కూడా కరెంటు ఇవ్వట్లేదు. 12 గంటల నుంచి 3 గంటల వరకు ఇస్తామని చెప్పిన డిపార్ట్మెంట్ అధికారులు, విద్యుత్ అధికారులు వాళ్ళు ఇష్టం వచ్చిన పద్ధతుల్లో ఇస్తా ఉన్నారు, గ్రూపుల్లో పెడుతున్నారు. అట్లాగే 24 గంటల కరెంటు, ఉచిత కరెంటు అంటున్నారు. 24 గంటలు కాదు కదా, ఇవాళ పరిస్థితి వందల ఎకరాల పంట అంతా కూడా, వరి పంట అంతా కూడా ఇలా బుగ్గిపాలైంది. అందుకని ఎకరాన 30,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పెట్టుబడి దాదాపు ఒక 20,000 రూపాయలు, 25,000 రూపాయలు అవుతాయి. అందుకని ఈ విద్యుత్ కోతల వల్ల విద్యుత్ ఈ ప్రాంతంలో బోర్ల నీళ్లున్నాయి, నీళ్ళు లేక కాదు, భూగర్భ జలాలు ఇంకిపోలేదు, కానీ కరెంట్ లేకే ఎండిపోతూ ఉన్నాయి అనే అంశాన్ని అఖిల భారత ఐక్య రైతు సంఘం చూసి ఇలా ప్రభుత్వం ముందు డిమాండ్ పెడతా ఉందనేది మేము గుర్తు చేస్తూ ఉన్నాం. చెప్పు నేను.